ఈరోజు ఈ మాటలు వింటున్న సహోదరి సహోదరుడా, ప్రశ్నిస్తున్నా, ఈరోజు ఇక్కడ ఉన్నావు, ఈ వాక్యం వింటున్నావు, నీ వయసు పదో ఇరవై ముప్పై నలభై యాభై అరవై డెబ్బై కావచ్చు. ఒక్కసారి నీ వయసుకు, ఈరోజు నువ్వు కలిగి ఉన్న వయసుకు వంద సంవత్సరాలు కలుపు. ఈరోజు నువ్వు ఉన్న నువ్వు కలిగి ఉన్న వయసుకు వంద వంద సంవత్సరాలు కలిపితే ఎంత అయింది? ట్వంటీ ఇయర్స్ వయసు నీది ఈరోజు అయితే వంద సంవత్సరాలు కలిపితే నూట ఇరవై సంవత్సరాలు ఈ భూమి మీద ఉంటావా? నీ వయసు ముప్పై సంవత్సరాలు అయితే వంద సంవత్సరాలు కలుపు, నూట ముప్పై సంవత్సరాలు ఈ భూమి మీద ఉంటావా? ప్రతి ఒక్కరూ కూడా మీ వయసుకు వంద సంవత్సరాలు కలపండి. అడుగుతున్నాను, ఎక్కడ ఉంటారో? భూమి మీద ఖచ్చితంగా ఉండవు. హండ్రెడ్ ఇయర్స్ తర్వాత నువ్వు భూమి మీద ఖచ్చితంగా ఉండవు, ఇక్కడ నుంచి వెళ్ళిపోతావు. ప్రశ్న, ఎక్కడికి వెళ్తావు? బిల్లీ గ్రాహం అంటున్నాడు, ఆనాడు ఐన్స్టీన్కి ఎక్కడికి వెళ్తున్నాడో తెలియదు, కారణం తన చేతిలో టికెట్ లేదు. బిల్లీ గ్రాహం అంటున్నాడు, నా వయసు నైంటీ ఇయర్స్, తొంభై సంవత్సరాలు, నా చేతిలో టికెట్ ఉంది, నేను ఎక్కడికి వెళ్తున్నానో నాకు బాగా తెలుసు. ఆ టికెట్ నా ప్రభు అయిన యేసుక్రీస్తు. నేను వెళ్ళే స్థలము పరలోకము, నిత్యము దేవుడు నివసించే స్థలము. నేను ఎక్కడికి వెళ్తున్నానో నాకు తెలుసు, దానికి నేను సిద్ధంగా ఉన్నాను. సమూయేలు తాను ఎక్కడికి వెళ్తున్నాడో తనకు తెలుసు. అక్కడికి వెళ్ళే ముందు తన జీవితాన్ని సెటిల్ చేసుకుంటున్నాడు. తన చుట్టూ ఉన్న వారిని పిలిపించి వారితో మాట్లాడి సరిచేసుకుంటున్నాడు. వాళ్ళందరూ ఇచ్చిన సాక్ష్యం అంటే తెలుసా? సమూయేలు, చిన్నప్పటి నుంచి ఇప్పటిదాకా నిన్ను మేము గమనించామయ్యా, నిన్ను మేము చూసామయ్యా, నీలో ఏ లోపము మేము కనుగొనలేదు.